11 ఏళ్ళు పార్టీ కృష్ణా జిల్లా ఉమ్మడి కార్యదర్శిగా, తర్వాత జిల్లాలు బైఫర్కేషన్ జరిగిన తర్వాత కృష్ణా జిల్లా కార్యదర్శిగా పనిచేశాను. సిపిఎం పార్టీలో 9 సంవత్సరాల పాటే కార్యదర్శిగా ఉండే అర్హత ఉంటుంది, నియమం ఉంది. ఆ నియమానికి అనుగుణంగా రిలీవ్ చేయబడ్డాను. ఇది నాకు సంబంధించిన విషయాలు. అయితే ఇప్పుడు 14/8/2024న పార్టీ నన్ను బహిష్కరించింది. నేను నోట్లో చెప్పినట్టుగా వాళ్ళు చేసిన బహిష్కరణని వాస్తవంగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. కారణం ఏంటంటే, వాళ్ళు బహిష్కరించడానికి 15 రోజుల ముందే నేను నా రాజీనామా పత్రాన్ని వాళ్ళకి ఇచ్చి దాంట్లో ఉన్న వివరాలన్నింటినీ వాళ్ళతో చర్చించడానికి నాయకత్వంతో ప్రయత్నం చేశాను. ఒకళ్ళిద్దరు నాయకులు నాతో మాట్లాడారు. అయితే ఇందులో నా బహిష్కరణ లేఖలో చెప్పినట్టుగా ఈయన రాజకీయ విధానం మీద, పార్టీ కార్యక్రమం మీద వ్యతిరేకత ఉందన్న నెపంతో పార్టీని విచ్ఛిన్నం చేస్తున్నాడు అని నన్ను బహిష్కరించామని ప్రకటించారు. గత నెలలో 22వ తారీఖు నేను రాజీనామా ఇచ్చే వరకు మంచి కార్యకర్తనే. ఈ 10 రోజుల్లో విచ్ఛిన్నకుడుగా మారిపోయి పార్టీ మొత్తాన్ని విచ్ఛిన్నం చేసేవాడుగా నన్ను బహిష్కరించారు. సరే, ఏదైనా పార్టీ వాళ్ళ నియమాలు నిబంధనలు దాన్ని దృష్టిలో పెట్టుకుని చేశారు. నేను ఇప్పుడు కూడా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ ప్రెస్ మీట్ ద్వారా వామపక్ష అభిమానులకి, శ్రేయోభిలాషులకి, పార్టీల్లో ఉండి ఆ పార్టీల్ని బాగు చేయాలి, మళ్ళా కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని మళ్ళా ఉత్తేజింపజేయాలి అని ప్రయత్నం చేస్తున్న సహచరులందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, నా బహిష్కరణ మీద కన్నా నేను లేవనెత్తిన అంశాల మీద దృష్టి పెట్టండి అని నేను అందరినీ కోరుతున్నా. కారణం ఏంటంటే, 40 సంవత్సరాలు పనిచేసిన వాడు ఏ తప్పు లేకుండా నాకు పార్టీ కార్యక్రమం మీద, పార్టీ ఎత్తుగడల మీద నేను అంగీకరించలేకపోతున్నాను కాబట్టి నన్ను విడుదల చేయండి, నేను రాజీనామా చేస్తానంటే ఆ రాజీనామాని ఆమోదించడం అనేది కనీస ప్రజాస్వామ్య పద్ధతి. మామూలుగానే కార్మిక సంఘాల్లో సహజ న్యాయ సూత్రాలను పాటించలేదు అంటారు. సహజ న్యాయ సూత్రం అంటే నేను ఏ తప్పు చేయలేదు, చేయకుండా ఉన్నానని మీరే అంటున్నారు కాబట్టి, నాకు నచ్చలేదు కాబట్టి బయటికి వెళ్తానంటే పంపించమనకుండా, పంపించడానికి వీలు లేదు, నేను బహిష్కరణమే నీకు మార్గం అని చెప్పడం అనేది ఈరోజు నాకు జరిగినందుకు పెద్ద ఇది కాదు. రేపైనా సిపిఎం పార్టీ లాంటి పార్టీలు వాళ్ళు చెప్పే విలువలు దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఎవరినైనా రాజీనామా కోరినప్పుడు రాజీనామా అంగీకరించి బయటికి పంపించడం పార్టీకి గౌరవం, ఆ వ్యక్తికి కూడా గౌరవంగా ఉంటుంది. ఆ రెండు గౌరవాలని మంటగలపటానికి ఈరోజు సిపిఎం నాయకత్వం ఎందుకు ఆ నిర్ణయం తీసుకుందో, ఎందుకు అంత కఠినమైన పదజాలాలు వాడిందో వాళ్లే చెప్పాలి. నాకు సంబంధించినంత వరకు సిపిఎంతో ఇప్పుడు ఏ సంబంధం లేదు. నేను మనస్ఫూర్తిగా రాజీనామా చేసి బయటకు వచ్చాను. ఇక మూడో విషయం ఏంటంటే, సిపిఎం పార్టీలో గత 40 ఏళ్ల నుంచి మొదటి 20 ఏళ్ళు కన్నా చివరి 20 ఏళ్లలో దాదాపు అనేక లేఖలు, అనేక ఉత్తరాలు, అనేక సందర్భాల్లో రాష్ట్ర కమిటీలో ఉన్నప్పుడు అనేక విషయాల మీద చర్చలు, వాటిల్లో నా భిన్నాభిప్రాయాన్ని తెలియజేస్తూ వచ్చాను. అది అంతరంగిక పోరాటంగా సిపిఎం పార్టీలో చెప్తారు. ఆ ఆంతరంగిక పోరాటాన్ని వీలైనంత పద్ధతిలో క్రమశిక్షణగా చేయడానికి నేను ప్రయత్నం చేశాను. అందుకని వాళ్ళు చెప్పినట్టుగా నాకేదో సర్ది చెప్పడానికి అక్కడ ఏమీ లేదు. ఎందుకనంటే పార్టీలో అవలంబిస్తున్న విధానాలు ఎంత మార్క్సిస్టేతర విప్లవ లక్ష్యాన్ని విడనాడి కమ్యూనిస్టు పదజాలం చెప్పాలంటే ఒక పచ్చి రివిజనిస్టు పద్ధతిలో ఏ రకంగా పార్టీని నడుపుతున్నారో దాని మీద నా విమర్శ అంతా, దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను పార్టీని ఈరోజు వైదొలిగి బయటకు వచ్చాను. ఎత్తుగడల్లో మనకి బాగా కనపడుతుంది. సాధారణ మనుషులు చూసేది ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీలు బలహీనపడుతున్నాయి, ఒకప్పుడు పెద్ద పార్టీగా ఉన్న సిపిఎం కూడా ఈరోజు బాగా బలహీనపడిపోయింది. ప్రజలు అనుకోవటం కాదు, సిపిఎం పార్టీ నివేదికలన్నీ చూస్తే పార్టీ బలహీనపడిపోతోంది, పార్టీ బలహీనపడిపోతోంది, మనం దీన్ని సరిదిద్దలేకపోతున్నాం అని పదే పదే రాస్తారు. నేను చెప్తూ వచ్చింది ఏంటంటే ఇలా రాయటం వలన మన మీద, పార్టీ నాయకత్వం మీద, కింద ప్రజల్లోనే కాదు కార్యకర్తల్లో కూడా విశ్వాసం సడలిపోయింది. ఈరోజు తప్పు జరిగింది, ఈ తప్పును సరిదిద్దుకోవాలి. ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్పాలంటే 2015లో విశాఖపట్నంలో 21వ మహాసభ జరిగింది. 21వ మహాసభలో అంటే 2015 అంటే మీకు ఐడియా ఉంటుంది, 2014 ఎన్నికలు ముగిసాయి. పార్లమెంట్లో చిచ్చు చిత్తంగా సిపిఎం పార్టీ, అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్న సీట్లన్నీ కోల్పోయాయి. అప్పుడు సిపిఎంలో అంతర్మథనం ఏంటంటే అసలు ఏదో ఎన్నికల్లో ఎత్తుగడల వలన కాదు, ఏదో తీవ్రమైన తప్పు పార్టీలో జరుగుతోంది, అందుకనే మనం ఇంత బలహీనపడిపోతున్నాం, ఆ తప్పుని పట్టుకోవాలి అని దానికోసం 6 రోజులు మహాసభ పెట్టారు విశాఖపట్నంలో. నేను కూడా దానికి ప్రతినిధిని. ఆ మహాసభలో చెప్పిన నివేదికలు వాటన్నిటి చూస్తే చాలా తీవ్రంగా వీటన్నిటికి కారణం మనం అనుసరిస్తున్న ఒక 25 సంవత్సరాల నుంచి అనుసరిస్తున్న రాజకీయ ఎత్తుగడల పందాలో తప్పుంది, ఆ తప్పును మనం సరిదిద్దుకోవట్లేదు అని చెప్పారు. దానికి ఒక ఉదాహరణగా మనం కాంగ్రెస్ పార్టీ ఓ పెద్ద బడా పెట్టుబడిదారుల పార్టీతో సర్దుబాట్లు చేసుకోవటం, ఆంధ్ర రాష్ట్రం లాంటి చోట రకరకాల కారణాలు చెప్పి సర్దుబాటు చేసుకోవటం, ఆంధ్ర, మహారాష్ట్ర, గోవా ఇటువంటి రాష్ట్రాల్లో ఆ తప్పు చేశాం. ఈ తప్పుల వలన మన పార్టీ ఒక పార్లమెంటరీ పార్టీ కింద దిగజారింది, ఒక విప్లవ పార్టీ కాకుండా పోయింది అని నివేదికలో రాసుకున్నారు. రాసుకున్న 4-5 నెలలకే బెంగాల్లో కాంగ్రెస్తో సర్దుబాట్లు చేసుకున్నారు. దాని మీద తీవ్రమైన చర్చ పార్టీలో కూడా జరిగింది. ఆ చర్చల్లో మేమందరం, నేనే కాదు చాలామంది నాతో పాటు ఉన్న సహచరులు చాలామంది గట్టిగా అబ్జెక్ట్ చేశారు. ఆ తరువాత మన రాష్ట్రానికి వచ్చేటప్పటికి పదే పదే రాష్ట్ర అఖిల భారత నాయకత్వంలో కొనసాగుతున్న ఒక బలమైన బలహీనత ఏంటంటే, ఏదో ఒక పార్టీతో సర్దుబాటు లేకపోతే మనం బతకలేము, మన పార్టీ పెరగదు అనే ఒక అత్యంత నాన్ మార్క్సియన్ అండర్స్టాండింగు, ఒక పెటీ బూర్జువా అండర్స్టాండింగు ఆలోచన పార్టీలో ఎగబాకింది, నాయకులందరి మనసుల్లో నిండిపోయింది. ఇది ఒక విధాన రూపంలోకి తీసేసుకుంది. అందుకని దాన్ని వ్యతిరేకించి ఎవరిని భరించగలిగిన పరిస్థితి ఈరోజు పార్టీలో లేకుండా పోయింది. అందుకనే మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్తో సర్దుబాటు, తెలుగుదేశంతో సర్దుబాటు, చివరికి చెప్పుల పార్టీ పెట్టిన కిరణ్ కుమార్ రెడ్డి గారితో సర్దుబాటు, పవన్ కళ్యాణ్ గారితో సర్దుబాటు, నిన్న కాక మొన్న షర్మిల గారితో సర్దుబాటు. ఈ సర్దుబాట్లన్నీ ఏం తెలియజేస్తున్నాయంటే, పార్టీ ఏం చెప్పినా పైకి కింద సాధారణ కార్యకర్తలతో సహా పార్టీ నుంచి వదిలేసి వెళ్ళిపోతున్నారు. పార్టీ నుంచి పార్టీ బలహీనపడిపోతుంది, బేస్ తగ్గిపోతుంది. ఒక స్వతంత్ర ఇంత జరుగుతున్న సిపిఎం పార్టీ నాయకత్వం ఎక్కడ లోపం జరుగుతోందని చూసే పరిస్థితిలో లేదు. ఎంతసేపు ఎత్తుగడల్లో ఏదో చిన్న తప్పు జరిగితే దాన్ని సరిదిద్దుకుందాం అంటున్నారు. ఉదాహరణకి నిన్న ఎన్నికలు జరిగిన 24 ఎన్నికలు జరగగానే కేంద్ర పార్టీ ఒక ప్రకటన చేసింది, ఇది వామపక్ష పార్టీలకి ఊహించిన దానికి అనుగుణంగా జరిగింది అని. ఏం ఊహించారు మీరు అంటే, బీజేపీ ఓడిపోవాలనుకున్నాం, కానీ బీజేపీకి బుద్ధి చెప్పారు జనం, అందుకని సీట్లు తగ్గాయి. బీజేపీకి సీట్లు తగ్గితే మీకు ఆనందం ఏంటి? బీజేపీ సీట్లు తగ్గడం ప్రజలందరూ సంతోషిస్తున్నారు, ఫ్యాసిస్ట్ వ్యతిరేక శక్తులందరూ సంతోషిస్తున్నారు. ఆ మేరకు సంతోషించడం వేరు. ఒక రెవల్యూషనరీ పార్టీ నీకు బెంగాల్లో తుడిచిపెట్టుకుపోయావు, చివరికి కేరళలో కూడా మనం ఒక సీటు బీజేపీ గెలిచింది. దీన్ని సీరియస్గా ఇంట్రాస్పెక్ట్ చేయాలరా బాబు, అసలు మన పార్టీ పోతుంది అనే దానికన్నా కూడా మళ్ళా ఇంటర్నల్ డాక్యుమెంట్కి వచ్చేటప్పటికి మనం బలహీనపడ్డాం, మరింత బలహీనపడ్డాం, మన ప్రధాన కేంద్రాలన్నీ బలహీనపడిపోతున్నాయి. దీనికోసం దీని కారణాలు ఏంటో ఎతకాలని మళ్ళీ లోపల రాశారు. ఇక రాష్ట్రానికి వచ్చేటప్పటికి తెలుగుదేశం కాంబినేషన్ గెలవంగానే ఎన్డీఏ కూటమి గెలిచింది అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు లేకపోతే బీజేపీ వాళ్ళు చెప్తే, సిపిఎం రాష్ట్ర కమిటీ ఏమంటుందంటే ఇది ఎన్డీఏ కూటమి అనద్దు మనం, ఎందుకంటే బీజేపీ వాళ్ళు చంద్రబాబు నాయుడిని పట్టేసుకోవాలని చూస్తున్నారు, కాబట్టి దానికి భిన్నంగా ఇది తెలుగుదేశం కూటమి అని అనాలి మనం. ఎందుకు తెలుగుదేశం మీద అంత ప్రేమ? తెలుగుదేశం ఒక మన లెక్క ప్రకారం ఒక బుర్జువా పార్టీ, వైఎస్ఆర్సీపీ ఒక బుర్జువా పార్టీ, ఇవన్నీ పార్టీలు. నువ్వు వాటికి వ్యతిరేకంగానే పోట్లాడావు, పోట్లాడిన వాడివి నీకు ఏంటి అంత సంతోషం ఏంటి? అది ఎన్డీఏ కాదనటాల్సిన అవసరం ఏంటి? నువ్వు అన్నా సరే ప్రజలు అంగీకరిస్తారా? ప్రజలకి ఇదేమన్నా నచ్చుతుందా? ఏమీ స్పృహ లేదు. ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తే మరింత గ్లేరింగ్గా కనపడుతుంది పార్టీ రాష్ట్ర నాయకత్వం. ఎందుకంటే రాష్ట్ర నాయకత్వం అంటే మీ అందరికీ తెలిసింది, అఖిల భారత నాయకత్వం యొక్క ఆమోదం లేకుండా ఏమి చేయరు.
ఎన్నికలకి ఒక 5-6 రోజుల ముందు, నాకు డేట్ కరెక్ట్గా గుర్తులేదు కానీ వారం రోజుల ముందు చంద్రబాబు నాయుడు గారు, రామకృష్ణ గారు, పీడిఎఫ్ తరఫున బాలసుబ్రహ్మణ్యం గారు ప్రెస్ మీట్ పెట్టి మేము ముగ్గురం ఐక్యంగా పోటీ చేయదలుచుకున్నాం, ఉమ్మడి శత్రువుని ఓడిస్తామన్నారు. అప్పుడు నేను అడిగా, ఎవరు ఉమ్మడి శత్రువు? బీజేపీ. బీజేపీ రాష్ట్రంలో లేదు కదా, ఇంకా ఉమ్మడి శత్రువు ఎవరు? వైసీపీ. వైసీపీ ఉమ్మడి శత్రువు ఎప్పుడైందండి? ప్రకటించలేదు కదా. ఈ రాష్ట్రాన్ని అరాచక పాలన చేస్తోంది కాబట్టి వైసీపీ అన్నారు. కానీ మనము తెలుగుదేశం రెండు ఒక సీట్లో పోటీ చేస్తున్నాం. ఉదాహరణకు విశాఖపట్నం ఉంది. విశాఖపట్నం గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి సిపిఎం పోటీ చేస్తోంది, క్లెయిమ్ చేస్తుంది. అంతకుముందు 2 సార్లు గెలిచాం. ఆ స్థానంలో తెలుగుదేశం కూడా పోటీ చేసింది. సిపిఎం పార్టీ ఆదేశాల మేరకి పీడిఎఫ్ వెనకాలన్న టీచర్లు, యూటీఎఫ్ వాళ్ళు అందరూ సెకండ్ ప్రిఫరెన్స్ ఓటు తెలుగుదేశానికి వేశారు. తెలుగుదేశం వాడు వేయలా, తెలుగుదేశం గెలిచింది, సిపిఎం ఓడిపోయింది. ఇది కూడా ఆత్మహత్య సదృశ్యం కదండి. దాన్ని అంటే ఎన్నికల్లో మన ఎత్తుగడలకు విజయం అని ప్రకటించారు. ఇలా పదే పదే చెప్పుకుంటూ పోతే చాలా ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి. అంటే నేను ప్రాథమికంగా మీ ద్వారా వామపక్ష అభిమానులకి, పార్టీల వాళ్ళకి అందరికీ చెప్పేది ఏంటంటే, ఈరోజు భారతదేశంలో ఒక ప్రత్యామ్నాయ శక్తి కావాలి అంటే ఒక బలమైన కమ్యూనిస్ట్ ఉద్యమం కావాలి. ఆ కమ్యూనిస్ట్ ఉద్యమం అంటే అదేదో ఎన్నికల్లో లాలూచి పడే ఉద్యమం, వాడిని పట్టుకుని వీడిని బట్టి పెరగాలని ఆశపడే పార్టీలు నాయకుల వలన సాధ్యం కాదు. కాబట్టి అది ఒక విప్లవ లక్ష్యంతో, ఒక స్పష్టమైన అవగాహనతో ప్రజల్ని అంటిపెట్టుకుని పోరాటాల ద్వారా ఆ రకమైన విప్లవం వైపు అడుగులేసే క్రమంలో ప్రత్యామ్నాయం వస్తుంది తప్ప ఈ రకంగా రాదు. కాబట్టి ఇప్పుడు సిపిఎం పార్టీ చెప్తున్నది ఏది జరిగేది కాదు. సిపిఎం పార్టీ ఇంకొక ఎన్ని సంవత్సరాలైనా మారదు. ఈ పార్టీ ఒక సోషల్ డెమోక్రాటిక్ పార్టీగా దిగజారిపోయింది అనే ఒక స్పష్టమైన అవగాహనతో ఇవన్నీ నా రాజీనామా లేఖలో పెట్టి రాష్ట్ర అఖిల భారత నాయకత్వానికి అందించాను. వాళ్ళు దాన్ని అంగీకరించలేరు, అంగీకరించరు అని కూడా తెలుసు నాకు. అందుకని అంగీకరించరు కాబట్టి ఇక దీని మీద చర్చ పెట్టినా ఉపయోగం లేదు కాబట్టి ఇక దీన్ని వదిలి బయటికి రావాలని నిర్ణయించుకుని నేను బయటకు వచ్చాను. చివరిగా ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఏం చేస్తామని కూడా చాలామంది అడిగారు. జనరల్గా విమర్శ ఏంటంటే 67 ఏళ్ళు వచ్చిన నువ్వు ఇప్పుడు బయటికి పోయి ఏం చేస్తాం? సిపిఎం పార్టీ కేంద్ర కమిటీలో 75 ఏళ్ళు వాళ్ళు ఉండొచ్చు, అందుకని బయటకు వచ్చినప్పుడు పోట్లాడకూడదని ఏం లేదు. అందుకని వయసుతో నిమిత్తం లేకుండా ఒక స్పష్టమైన ఒక లక్ష్యం కోసం పనిచేసే కార్యకర్తలు ఎవరూ కూడా వయస్సు అనారోగ్యాలతో నిమిత్తం లేకుండా ఆ లక్ష్యం కోసం నిలబడాలి. నా దాంట్లో కూడా నేను చెప్పింది చివరిలో మీరు గమనిస్తే నా ముందు వచ్చిన ప్రశ్న ఏంటంటే, ఒక 10-12 ఏళ్ళు స్ట్రగుల్ పడ్డ తర్వాత విప్లవ లక్ష్యం కోసం పార్టీని వదలటమా, పార్టీ కోసం విప్లవ లక్ష్యాన్ని వదలటమా అనే చర్చ నా ముందుకు వచ్చినప్పుడు విప్లవ లక్ష్యం కోసం పార్టీని వదలాలని నిర్ణయం చేశాను. అందుకని పార్టీ నుంచి రాజీనామా చేశాను. ఇప్పుడు ఇంకొక ప్రశ్న ఏమొస్తుందంటే, మరి ఇప్పుడున్న పార్టీల్లో ఏ పార్టీలోకి వెళ్తామని కొంతమంది, కొత్త పార్టీ పెడతారా అని కొంతమంది. ఈరోజు అవసరం కొత్త పార్టీ పెట్టడం వల్ల పెద్ద ఉపయోగం లేదు. అంటే ఇప్పుడున్న ఈ సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీ, రకరకాల కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి. వాళ్ళందరూ చేస్తున్న పెద్ద తప్పు ఏంటంటే, భారతదేశంలో ఇప్పుడున్న దశ ఏంటి అంటే భూస్వామ్య దశ, పాత ఫ్యూడల్ భూస్వామ్య దశ ఉంది. అందుకని దాన్ని కూలగొట్టాలి అంటే ముందు మనం పెట్టుబడిదారులను కూడా కలుపుకుని దాన్ని కూలగొట్టాలి అనేది ఈరోజు అన్ని పార్టీలు చెప్తున్నది. వాస్తవంగా ఆచరణలో కానీ అనేక రిపోర్ట్స్ కానీ రీసెర్చ్ స్కాలర్స్ ఇస్తున్న రిపోర్ట్స్ చూస్తే అసలు ఫ్యూడల్ భూస్వామ్యం మన దగ్గర ఎప్పుడో పోయింది, అసలు మనకు కనపడదు. బీహారు, ఉత్తర యూపీ లాంటి దాంట్లో కూడా లేదు అని అందరు రిపోర్ట్ చేస్తుంటే మొత్తం అసలు ఈ ఉదారవాద ఆర్థిక విధానాలు వచ్చేసి కనీసం 25-30 ఏళ్ళ నుంచి ఫ్యూడల్ భూస్వామి అనేవాడు మనకి ఎక్కడ కనపడ్డు, ఎతికినా ఉన్నాడు అని చెప్పి అతని చుట్టూ తిరగటం వల్ల జరుగుతున్న తప్పు ఏంటంటే, ఫ్యూడల్ భూస్వామి కోసం గ్రామంలో పోరాటానికి వెళ్తే ఫ్యూడల్ భూస్వామి లేడు కాబట్టి కనపడ్డు. ఫ్యూడల్ భూస్వామిని కూలగొట్టడానికి అందరు మిత్రులే సిపిఎం కార్యక్రమం ప్రకారం. అందువలన ఏమవుతుంది, ఆ ఊళ్ళో ఉన్న పెద్ద ధనిక రైతులు, అక్కడున్న పెట్టుబడిదారీ భూస్వాములు అందరూ మనకి మిత్రులుగానే కనపడతారు. అందుకని ఇక రాజకీయాలే ప్రధానమైపోయి సిద్ధాంతం పూర్వపక్షం అయిపోయి ఎవరితో పడితే వాడితో ఈసారి వీడు లేకపోతే వాడు, వాడితో వీడు అని పెట్టుకుని ఏదైతే సాధారణ పార్టీలు చెప్తాయో రాజకీయాల్లో శాశ్వత మిత్రుడు ఉండరు, శాశ్వత శత్రుడు ఉండరు అని, అది కూడా కమ్యూనిస్ట్ పార్టీకి ఎక్కేసింది. అందుకని మనకి శాశ్వత శత్రుడు లేడు, శాశ్వత మిత్రుడు లేడు, ఒకసారి తెలుగుదేశంతో కలవచ్చు లేకపోతే ఎవరితో అయినా కలవచ్చు అని పెట్టేసి ఎవరైతే కమ్యూనిస్ట్ ఉద్యమం వైపు వచ్చి ఆ వర్గ పోరాటాల్లో కష్టజీవులు వస్తున్నారో వాళ్ళని కూడా గందరగోళపరిచి మనకు అసలు శత్రువు అనేవాడు ఈ 5 సంవత్సరాలు ఈ ఎన్నికల్లో వీడు సహకరిస్తే 2 సీట్లు వస్తే మళ్ళీ 7 సంవత్సరాలు వాడే, తర్వాత వాడు సీట్లు ఇవ్వకపోతే ఇంకోడు అని పెట్టిన తర్వాత పార్టీ అనేది అసలు ఆ కమ్యూనిస్టు స్వభావాన్ని, ఆ కమ్యూనిస్టు విలువల్ని అన్నిటినీ కూడా వదులుకున్నట్టుగా అయిపోయింది. అందుకని ఈ నేపథ్యంలో నేను భావిస్తున్నది, అటువంటి శక్తులు భారతదేశ వ్యాప్తంగా అటువంటి ప్రయత్నం చేసే శక్తులు ఎవరున్నారు, అటువంటి వాళ్ళందరితో కలవాలని, అటువంటి వాళ్ళకి నా శక్తిని తోడు చేయాలని, ఎంత మేరకు చేయగలిగితే అంత మేరకు ఈ వయసు రీత్యా కానీ, ఇప్పుడున్న పరిస్థితుల రీత్యా కానీ, ఆర్థిక స్తోమత రీత్యా కానీ అటువంటి వాళ్ళతో కలిసి పనిచేయాలని, తుది వరకు ఆ విప్లవ లక్ష్యాన్ని వదలకుండా ఆ విప్లవం కోసం ఎంత చిన్న ప్రయత్నం చేసినా, చాలామంది నా మిత్రులు కూడా అడిగేది ఏంటంటే, ఉన్న దాంట్లో పెద్ద పార్టీ, ఈ పార్టీని వదిలేసి ఇంకే పార్టీకి వెళ్తాం, పెద్ద చిన్న ఆస్తులు బిల్డింగులు అవి చూసుకుని కూడా మురిసిపోయే తత్వం సిపిఎం బాగా పెరిగింది.
వాటి వలన ఏమీ అవదు. అందుకని చిన్నవాళ్ళైనా యువత యువకులైనా మార్క్సిస్టు సిద్ధాంతాన్ని భారతదేశానికి సరిగ్గా అమలు చేసి విప్లవ లక్ష్యంతో కష్టపడి పనిచేసే వాళ్ళ కోసం వెతుకులాడుతున్నాను. అటువంటి వాళ్ళతో చర్చిస్తున్నాను. అటువంటి వాళ్ళతో భవిష్యత్తు మిగిలిన నా కాలాన్ని వాళ్ళతోనే గడుపుతాననేది ఈ సందర్భంగా అందరికీ చెప్తున్నాను. ఆ రకంగానే వామపక్షాల్లో ఉన్న మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు ఈ పార్టీ ఆ పార్టీ అనే సమస్య కాదు. ఈరోజు భారతదేశంలో సోషలిస్టు విప్లవం కోసం పనిచేయాలనుకున్న వాళ్ళందరూ రండి, కలిసి ఒక మంచి దీన్ని రూపొందిద్దాం, అది రూపొందించే వాళ్ళని కలుద్దాం, వాళ్ళతో కలిసి పనిచేయడానికి ప్రయత్నం చేద్దామని నేను ఈ సందర్భంగా మిత్రులారా చెప్పదలుచుకున్నా. ఇది నా బ్రీఫ్గా. మీరేమన్నా అడిగితే నా శక్తి మేరకే తెలిసిన ఉంటే చెప్తాను.
ఇప్పుడు ఇంకా డిసైడ్ అవ్వలేదు సార్. ఏంటి అంటే ఇప్పుడు మీరు చెప్పింది ఉమ్మడిగా ఉంది. తాము అంటే ఎక్కడి నుంచి మళ్ళీ రీస్టార్ట్ చేయడానికి మీ సర్వీసెస్ని అందజేయడానికి నిర్ణయించుకున్నారు?
అంటే అందజేయడానికి నిర్ణయించుకుంటానికి నేను ఇప్పటికే కొంతమందితో మాట్లాడుతున్నాను. అంటే ఉదాహరణకి ఇప్పుడు న్యూ సోషలిస్ట్ ప్రాక్సీస్ అని కొంతమంది యువత యువకులు నడుపుతున్నారు. అట్లాగే దేశవ్యాప్తంగా Revolutionary Workers Party of India అని కొంతమంది నడుపుతున్నారు. వాళ్ళతో ఏదో ప్రాథమిక చర్చలే, నేనేం ఇంకా పూర్తిగా దిగిపోయే కాదు. ఇదే కాదు, నేను పార్టీలో ఉండగా కూడా కొన్ని విప్లవ గ్రూపుల నాయకులతో లేకపోతే సిపి నాయకులతో ఎవరు కలిసినా వాళ్ళ పార్టీ ఏంటి, ఎందుకు మనం బలహీనపడుతున్నాం అనే చర్చ పదే పదే పెడుతూ ఉండేవాడిని. ఏదో వాళ్ళకి తోచింది వాళ్ళు చెప్పేవాళ్ళు, నాకు తోచింది నేను చెప్పేవాడిని. కానీ ఎక్కడా నాకు సంతృప్తిగా అనిపించాలి. అందుకని సంతృప్తిగా ఈ విషయాలు వీళ్లతో చర్చించేటప్పుడు కొంత ఆధారాలు కనపడుతున్నాయి. అయితే వయసు రీత్యా చూస్తే అందులో కనపడ్డ వాళ్ళందరూ నాలో సగం వయసు వాళ్ళు. అందుకని వయస్సుతో సంబంధం కాకుండా ఒక స్పష్టమైన ఒక విప్లవ పార్టీని నిర్మించడం కోసం వాళ్ళు చేస్తున్న ప్రయత్నం బాగుంది అనిపించింది. అటు కూడా ఆలోచిస్తున్నా.
సిపిఎంలో 40 ఏళ్ళు పనిచేసిన తర్వాత.